Friends, welcome to Tech Pe. Friends, నెలకి 79 రూపాయలు మాత్రమే పడే ఒక రీఛార్జ్ ప్లాన్ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి చేరువవుతుంది. అంతేకాకుండా చిన్న ఒక నా పర్సనల్ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే, మీకు తెలిసిందే, విజయవాడలో బాగా వరదలు వచ్చి నాకు సంబంధించిన ఒక బైకు మరియు నా కారు పూర్తిగా రీసెంట్గానే కొన్నాను నేను కారు. అది కూడా ఆల్టో K10 అనమాట. సో మొత్తం కారు కూడా మునిగిపోయి దాదాపుగా 4 రోజుల పాటు పూర్తిగా వాటర్లోనే ఉండిపోయింది. కొని 2 నెలలు అయిందంతే. ఇంకా అసలు సరిగ్గా దాన్ని వాడను కూడా వాడలే. అసలు మొత్తం టోటల్ లాస్ అంట. ఇంకా సంతోషం ఏంటంటే దేవుడి దయ వల్ల ప్రాణాలతో మేమంతా ఫ్యామిలీతో బయటపడ్డాం. మేము ఉండేది ఒక అపార్ట్మెంట్ మాట. సో ఇక్కడ చూసుకుంటే కనుక మీకు కొన్ని స్నాప్స్ పెడతాను. కారు మునిగిపోయింది, బైక్ మునిగిపోయింది, వాటర్ అంతా మా అపార్ట్మెంట్లోకి వచ్చేసింది. అసలు దాదాపుగా ఫస్ట్ ఫ్లోర్ దాకా వచ్చేసింది వాటర్. అందరు కూడా ఇక్కడ నుండి పడవల్లో తీసుకొని బయటకు వెళ్ళటం జరిగింది అనమాట. చాలా హారబుల్ అసలు. మా కళ్ళ ముందే ఎక్కడికన్నా మనం ఎస్కేప్ అయిపోదామన్నా సరే, చిన్నపిల్లలు నాకు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు నా మిస్సెస్ అందరం ఎక్కడికైనా వెళ్దామన్నా ఇక్కడ చాలా మా కళ్ళ ముందు ఎట్లా వాటర్ పెరిగిపోయినాయి అంటే దాదాపుగా 20 అడుగుల నీళ్ళు అయితే రావటం జరిగింది. ఫ్లో కూడా చాలా ఫాస్ట్గా ఉంది. ఆ ఫ్లోలో మనం బయటకు వెళ్ళి ఏదన్నా సర్వైవల్కి ట్రై చేసినా సరే మనం ఆ ఫ్లోలో కొట్టుకుపోతాం అనమాట. ఎందుకంటే మాకు ఇక్కడ అంతా సైడ్లో అంతా మనకి ఓపెన్ ఏరియా ఉంది, మనం ఎక్కడికి వెళ్ళిపోతామో కూడా తెలియదు అనమాట. సో చాలా హారబుల్. నీళ్ళకి భోజనానికి ఎటువంటి ప్రాబ్లం రాలేదు. అయితే ఆ సిచ్యువేషన్లో మేము అనుభవించిన ప్రాబ్లం, ఆ టెన్షను చాలా అసలు కళ్ళ ముందు నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఎక్కడ దాకా పెరుగుతాయో కూడా తెలియలేదు అసలు. అసలు ఏమైపోద్దో అని చెప్పి చాలా భయపడ్డాం. కరెంట్ అయితే దాదాపుగా 12 డేస్ తర్వాత నిన్న సాయంత్రమే వచ్చింది. సో రాగానే మీరు అంతా నా ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు కాబట్టి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. 13 రోజుల తర్వాత ఫస్ట్ వీడియో అనమాట. చాలా చాలా కష్టపడ్డాం. ప్రాణాలని మేము అరచేతిలో పెట్టుకొని దాదాపుగా మా అపార్ట్మెంట్లో 5 రోజుల పాటు అట్లాగే మేము సర్వైవ్ చేసాం. కాకపోతే లాస్ట్లో ఇంకా మా వల్ల కూడా కాలేదు. ఇంకా అట్లాగేంటంటే ఏదన్నా పడవ ఎవరన్నా వచ్చి తీసుకొని షిఫ్ట్ చేద్దామని చెప్పి చూస్తే కనుక ఆ పడవ దగ్గరికి అపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు 100 నుండి 200 మంది దాకా పడవ దగ్గరికి వెళ్ళిపోయి మేము ముందంటే మేము ముందని చెప్పి, ఎవరి ప్రాణాలైనా వాళ్ళకి ముఖ్యం కదా. సో అలా అందరు కూడా చాలా ప్రాణభయంతో మేము బతికాం. మన ఛానల్లోనే కొన్ని ఫొటోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. చాలామంది కూడా దానికి స్పందించి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి జాగ్రత్త సార్ అని చెప్పి చెప్పారు. ప్రతి ఒక్కరికి, నా గురించి కేర్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు ఒక చిన్న ప్లాన్ అయితే తీసుకుని రావటం జరిగిందనమాట. ఎవరైతే BSNL SIM వాడుతూ ఉంటారో, ఎవరికైతే జస్ట్ ఇన్కమింగ్ చాలు అనుకుంటుంటారో అటువంటి వారికి, సెకండరీ సిమ్ వాడే వాళ్ళకి ఈ ప్లాన్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నెలకి వచ్చేసరికి 79 రూపాయలు పడుతుందన్నమాట. దీంతో మనం రీఛార్జ్ చేస్తే కనుక మనకి 300 రోజుల పాటు ఇన్కమింగ్ ఉచితంగా రావటమే కాకుండా 60 రోజుల పాటు అవుట్ గోయింగ్ అన్లిమిటెడ్ వస్తుంది. రోజుకి 2 GB చొప్పున 60 రోజుల పాటు డేటా రావటం జరుగుతుంది. అంతేకాకుండా రోజుకి 100 ఎస్ఎంఎస్లు చొప్పున 60 రోజుల పాటు రావటం జరుగుతుంది అనమాట. ఆ తర్వాత మనకి 100 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. ఎవరికైతే మనకి ఇన్కమింగ్ చాలు అనుకుంటుంటారో అటువంటి వారికి చాలా తక్కువ, అంటే మనం నెలకేసుకుంటే కానీ 79 రూపాయలే పడుతుంది అనమాట. ఈ వీడియోని కూడా సపోర్ట్ చేసి మీరు లైక్ చేయటం వల్ల నాకు ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది. నా బాధ అంతా కూడా మీతో చెప్పుకోవడానికి కారణం ఏంటంటే మీరు నా కుటుంబ సభ్యులు లాంటి వారు కాబట్టి మీకు చెప్పుకోవడం జరుగుతుంది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.